పరీక్షిత్ మహారాజు కథ. పరీక్షిత్ మహారాజు భాగవత కథానాయకుడు. కురుక్షేత్రం ముగిసింది. పంచపాండవులు తప్ప కురువంశమంతా నశించింది. తొడలు విరిగి దుర్యోధనుడు రణరంగంలో పడున్నాడు. ఇంకా ప్రాణం పోలేదు. అప్పుడు తన ప్రభువుకి ఆనందం కలిగిద్దామనే ఉద్దేశంతో ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ నిద్రిస్తున్న పాండవ పుత్రులను వధించి వారి తలలను దుర్యోధనునికి కానుకగా ఇచ్చాడు. అప్పుడు కృష్ణార్జునులు అశ్వత్థామను పట్టుకోవడానికి వెంబడించగా అతడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి శత్రువు ప్రయోగించిన అస్త్రాన్ని శాంతింపజేసి తర్వాత అశ్వత్థామను పశువును బంధించినట్లుగా త్రాళ్లతో కట్టేసి శిబిరానికి తీసుకొచ్చాడు. నిద్రిస్తున్న వారిని కనికరం లేకుండా వధించిన అశ్వత్థామకు ఎటువంటి శిక్ష వేయాలా అనే విషయంలో అనేక చర్చలు జరిగాయి. చివరికి అందరికీ నచ్చే విధంగా అర్జునుడు అతనికి కేశఖండనం చేసి తలలో ఉన్న మణిని తొలగించాడు. ఆ విధంగా అవమానితుడై అశ్వత్థామ విడిచివేయబడ్డాడు. దెబ్బతినిన పాము ఊరుకుంటుందా? అశ్వత్థామ కూడా అంతే. సమయం కోసం వేచి ఉన్నాడు. అదను చిక్కగానే ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నాడు. శ్రీకృష్ణుడు తిరిగి హస్తినాపురం నుండి ద్వారకకు పయనమయ్యాడు. అదే అదునుగా భావించి అశ్వత్థామ తిరిగి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అయితే ఈసారి అతడు పాండవ వంశాంకురాన్ని నశింపజేయాలని సంకల్పింపజేశాడు. దానితో పాండవ వంశమే నిర్మూలించబడుతుంది. రథం ఎక్కబోతున్న కృష్ణునికి అభిమన్యుని పత్ని ఉత్తర పరుగులతో రావడం కనిపించింది. ఆమె నేరుగా శ్రీకృష్ణుని సమీపించింది. భయంతో, దేవదేవా, జగన్నాథ, మహాయోగి, నన్ను రక్షించు. ఏదో లోహపు బాణము నా వైపుకు అతి వేగంగా వస్తుంది. అది నన్ను దహింపజేసిన నా గర్భం మాత్రం నశించకుండా కాపాడు స్వామి అని ప్రార్థించింది. సర్వం తెలిసిన శ్రీకృష్ణునికి విషయం అర్థమైంది. పాండవ వంశాంకురాన్ని నశింపజేయడానికి అశ్వత్థామ చేసిన దుష్ట కార్యంగా దాన్ని ఆ దేవదేవుడు గుర్తించాడు. వెంటనే సుదర్శన చక్రాన్ని చేపట్టాడు. అతడు సర్వ హృదయవాసి. ఇప్పుడు కురువంశాంకురాన్ని రక్షించడానికి అతడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. బ్రహ్మాస్త్రం అమోఘమైనదే, దివ్యమైనదే అయినప్పటికీ కృష్ణతేజం ముందు నిస్తేజమయ్యింది. బ్రహ్మాస్త్ర ప్రయోగం జరిగినప్పుడు తల్లి గర్భంలో ఉన్న పరీక్షిత్తుకు బ్రహ్మాస్త్ర తేజం చాలా కష్టంగా మారింది. ఆ సమయంలో ఒక పరమ పురుషుడు చెంతకు రావడం ఆ శిశువు గమనించాడు. చతుర్బాహువులను మెరుపు వంటి పీత వస్త్రాన్ని ధరించిన అతని నేత్రాలు క్రోధంతో ఎర్రగా ఉన్నాయి. చేతిలో ఉన్న గదను చుట్టూ తిప్పుతూ అతడు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాడు. సూర్యుడు మంచు తెరను నశింపచేసినట్లుగా ఆ భగవానుడు బ్రహ్మాస్త్ర తేజాన్ని నశింపజేస్తుండగా అతడు ఎవరా అని శిశువు ఆశ్చర్యపోయాడు.
ఆ పిల్లవాడు చూస్తుండగానే ఆ దివ్యమూర్తి అదృశ్యమయ్యాడు. ఈ విధంగా కృష్ణునిచే తల్లి గర్భంలో రక్షించబడి ఆ బాలుడు విష్ణురాతుడని, అంటే విష్ణువుచే రక్షించబడ్డవాడని ప్రసిద్ధి చెందాడు. గర్భంలో పరీక్షిత్తును రక్షిస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు లోపల బయట కూడా ఉన్నాడు. బయట అందరికీ శ్రీకృష్ణుడు ఎక్కడవాడు అక్కడే ఉన్నట్లు కనిపించింది. కానీ అతడు చతుర్భుజ రూపంలో ఉత్తర గర్భంలో ప్రవేశించి చేయవలసినటువంటి కార్యాన్ని దివ్యంగా నిర్వహించాడు. ఈ విధంగా పుట్టక ముందే భగవద్ దర్శనాన్ని పొందిన పరీక్షిత్ మహాభాగవతోత్తముడు. అతని జన్మము దివ్యమైనది. తరువాత ఒక శుభ ముహూర్తంలో పరీక్షిత్ జననం కలిగింది. తల్లి గర్భంలో తాను దర్శించిన మహాపురుషుణ్ణి అన్వేషిస్తూ అందరినీ పరీక్షగా చూడటంతో ఆ బాలుడు పరీక్షిత్తుగా ప్రసిద్ధికెక్కాడు.